ఒకటండి, నేను చాలా స్పష్టంగా mahabubnagar నియోజకవర్గ ప్రజలకు, జిల్లా ప్రజలకు, telangana లో telangana రాష్ట్ర ప్రజలకు కూడా చెప్పదలుచుకున్నా. రాజ్యాంగ పరిరక్షకులుగా, కాపలాదారుగా నా డ్యూటీ నేను చేసిన. నేను డీజీపీ గారికి నా పేరు మీద నేను బాధితుణ్ణి అని చెప్పి కంప్లైంట్ చేసిన. ఇక బాధితులకు వాళ్ళ వంతు వచ్చింది. ఎవ్వరు బాధపడ్డా, గత ప్రభుత్వ హయాంలో దౌర్జన్యాలకు గురి కాబడ్డా, భూములు లాక్కోబడ్డా, వాళ్ళ మీద ఇతరత దౌర్జన్యం చేసిన, బెదిరించిన, వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసిన అనుమానం ఉన్నా మీరు స్వేచ్ఛగా అక్కడ లోకల్గా ఉన్న ఎస్పీ గారికి ఫిర్యాదు చేయొచ్చు. అలాగే సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఒకటి వేసిండ్రు ఈ ఫోన్ ట్యాపింగ్కి, మీరందరూ కూడా వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇవ్వచ్చు. ఒకవేళ మీకు ధైర్యం లేకుంటే నేను మీ వెంబడి వస్తా, మిమ్మల్ని తీసుకెళ్ళి కంప్లైంట్ ఇప్పిస్తా. మీ మీద ఈగ వాలకుండా చూసే బాధ్యత ఈ ప్రభుత్వ యంత్రాంగానికి మాది. కాబట్టి స్వేచ్ఛగా మీరు బాధలు పడ్డారని మీరు అనుకుంటే, మిమ్మల్ని ఇబ్బందులు పెట్టిండ్రు, ఇబ్బందులకు గురి చేసిందని మీరు భావిస్తే, చట్టాన్ని అతిక్రమించిన వారికి చట్ట ప్రకారంగా శిక్షించాలని మీరు అనుకుంటే, ప్రజాస్వామ్య విలువలను కాపాడాలని మీరు అనుకుంటే, రాజ్యాంగం రక్షింపబడాలని మీరు అనుకుంటే, భవిష్యత్తులో మీ పిల్లలు ఒక స్వేచ్ఛా telangana లో బతకాలని మీరు కోరుకుంటే ఖచ్చితంగా బాధితులందరూ కూడా బయటికి రండి, వచ్చి అఫీషియల్గా కంప్లైంట్ ఇవ్వండి. మీ భూములు లాక్కోబడ్డా, మిమ్మల్ని దౌర్జన్యం చేసినా, మిమ్మల్ని బెదిరించినా, ఇతరత్ర ఇబ్బందులు పెట్టినా మీరందరూ కూడా స్వేచ్ఛగా వచ్చి అటువంటి వారి మీద కంప్లైంట్ ఇవ్వాలి. మీ అందరికీ మేము అండగా ఉంటాం. మీకు న్యాయం జరిగేలాగా, అది నిజమైన కంప్లైంట్ అయితే చట్టబద్ధంగా మీకు న్యాయం జరిగేలాగా మేము అధికారులను రిక్వెస్ట్ చేస్తాం. ఎవరిచ్చిర్రో మీరు స్టింగ్ ఆపరేషన్ చేయండి. మరి అది కూడా నకిలీదేనా?
అది నకిలీది అంటారు. అంటారు. గంట సేపటికి అదే నడుస్తుంది చర్చ.
అంతేనా?
ఆ.
ఇప్పుడు ఒకటి ఫోన్ ట్యాపింగ్ చేసి ఇంత భయంకరమైన నేరం, ప్రపంచవ్యాప్తంగా శిక్ష పడే నేరాన్ని చేసి కూడా ఓ ఒకరిద్దరు లంగగాళ్ళని చేసిర్రు అని చెప్పి ఇట్లా దులిపేసుకొని పోతున్న ఈ గత ప్రభుత్వంలోని ktr గారు, kcr గారు 1,00,000 కోట్లు పెడితే ఆ ప్రాజెక్టు కుప్పకూలితే ఏ 2 పిల్లర్లు దసికినాయి మన ఇంట్లో ఇచ్చుకోదా, మనం సిమెంట్ వేసుకోమా అని చెప్పి లైట్గా చులకనగా అపహాస్యం చేసే విధంగా అక్కడ పడేస్తున్న వాళ్ళ నాయకుల అడుగుజాడల్లోనే ఇక్కడ క్యాండిడేట్లు వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తారు. కాబట్టి వాళ్ళు గతంలో మేనిఫెస్టోలో పెట్టిన అంశాలను ఏ రోజు 10 సంవత్సరాల్లో పూర్తి చేయలే. ఇక ఎలక్షన్ కోసం వాళ్ళు ఇచ్చే, వాళ్ళు నేను చేస్తానని చెప్పే వాగ్దానాలలో ఏమన్నా పస ఉంటుందా? వాళ్ళు చేస్తారా? అందుకే ప్రజలు తిరస్కరించిండ్రు. ఇప్పుడు ఎంపీటీసీలు తిరస్కరించబోతా ఉన్నారు.